హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి watermelon ice cream. ఈ సమ్మర్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఇలా ice cream చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ watermelon ice cream ని చేసుకోవడం కూడా చాలా ఈజీ, చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేస్తారు. ఈ watermelon ice cream ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక watermelon తీసుకొని ఈ watermelon ని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఆ తర్వాత కట్ చేసుకోవాలి. నేను సగం పుచ్చకాయని తీసుకుంటున్నాను, మీరు కావాలంటే మొత్తం పుచ్చకాయని తీసుకోవచ్చు. తర్వాత వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పుచ్చకాయని ఇలా కట్ చేయడం వల్ల చాలా ఈజీగా పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్ లాగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత పుచ్చకాయ స్వీట్ని బట్టి పంచదార వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి పంచదార ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల watermelon జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇలా స్ట్రైనర్ని పెట్టి తర్వాత అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా watermelon జ్యూస్ వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో అంత బాగా మిక్స్ చేయడం వల్ల జ్యూస్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే అంత జ్యూస్ వేసి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్నాక ఈ జ్యూస్ని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే స్వీట్ తక్కువ అనిపిస్తే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ పంచదార వేసి అంత బాగా కలుపుకోవచ్చు. తర్వాత ఇలా ice cream మోల్డ్ తీసుకొని తర్వాత ice cream మోల్డ్లోకి ఈ watermelon జ్యూస్ని వేసుకోవాలి. ఈ జ్యూస్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత ఈ ice cream మోల్డ్లోకి వేసుకోవాలి. తర్వాత ఇలా మూతని పెట్టాలి.
మీ దగ్గర ఇలా ice cream మోల్డ్ లేకపోయినా ఈ watermelon ice cream ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా స్టీల్ గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్లోకి watermelon జ్యూస్ని వేసుకోవాలి. తర్వాత ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఈ గ్లాస్కి పైన పెట్టాలి. తర్వాత ఇలా రబ్బరు వేసుకోవాలి. తర్వాత ఈ కవర్కి చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టుకున్నాక మీ దగ్గర ice cream స్టిక్ ఉన్నా పెట్టచ్చు, లేదంటే ఇలా స్పూన్ అయినా పెట్టచ్చు. ఇలా తయారు చేసుకున్నాక నాలుగు లేదా ఐదు గంటల సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. మీరు కావాలంటే నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఐదు గంటల తర్వాత ice cream రెడీ అయిపోతుంది. తర్వాత ఈ ice cream మోల్డ్ని అలాగే గ్లాస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ప్లేటులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్ నీళ్ళల్లో పెట్టి తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వాటర్లో పెట్టకపోయినా రెండు నిమిషాలు బయట పెడితే చాలా ఈజీగా ice cream వచ్చేస్తాయి. ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా ఇలా డిమోల్డ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని ఐస్ క్రీమ్లు తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ గ్లాస్ని కూడా ట్వంటీ సెకండ్స్ పెట్టి ఆ తర్వాత తీస్తే చాలా ఈజీగా ice cream వచ్చేస్తుంది. అంతే అండి, అంత టేస్టీగా ఉండే watermelon ice cream ready. Ice క్రీమ్ని బయట కొనే పని లేకోకుండా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ watermelon ice cream తయారు చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఇలా ice cream చేసి తినొచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.